హాయ్ అండి. మినపగారెలు కరకరలాడుతూ రావాలంటే ఈ చిన్న టిప్పుని ఫాలో అయిపోండి. చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. దానికి ముందుగా ఆరు గంటల పాటు మినపప్పును నానబెట్టి, బాగా కడిగేసి గ్రైండర్‌లో వేసి మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తురుముకున్న కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసి ఇలా కలిపేయండి. ఇంకా దీంట్లోకి మన ఇంట్లో ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండీ! ఒక రెండు గుప్పిళ్ళు ఇడ్లీ రవ్వని కడిగేసి నీళ్లు పిండేసి దీంట్లో ఇలా కలిపేయండి. లేదంటే ఇడ్లీ పిండి కూడా దీనికి కలుపుకోవచ్చనమాట. అంతే క్రిస్పీగా వస్తాయి. అంతేనండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఎలా వీలుగా ఉంటుందో వేయడానికి అలా వేసుకోండి. క్లాత్ పైన వేసి గాని, అరిటాకు పైన వేసి గాని వేసేసుకోవచ్చనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన ప్లేట్‌లో పెట్టేసుకోవడమే. దీంట్లోకి సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. మీకు ఎప్పుడైనా పొరపాటున పిండి పలచన అయితే కొంచెం మీరు బియ్యం పిండిని కూడా కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చనమాట. నూనె పీల్చుకోకుండా భలే టేస్టీగా, క్రిస్పీగా వస్తాయి. ఇలా చేతిని తడి చేసుకొని ఇలా చేత్తో కూడా ఈజీగా గారెల్ని వేసేసుకోవచ్చనమాట. ఎంత రాని వాళ్ళైనా ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంతేనా గారెలేయడం అనిపిస్తుందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.